Hi friends, welcome to Radha Manohari Vlogs. ఈరోజు మీకు మన తెలంగాణ రాష్ట్రంలోనే ఉన్న ఒక శక్తివంతమైన శివాలయం గురించి చెప్పబోతున్నాను. ఈ దేవాలయం వచ్చేసి మన హైదరాబాద్కి అతి దగ్గరలో ఉన్న మంచిరేవుల అనే గ్రామంలో ఉంటుంది. ఈ దేవాలయాన్ని మచిలేశ్వర్ దేవాలయంగా భక్తులు పిలుచుకోవటం జరుగుతుంది. పూర్వం మీరిప్పుడు చూస్తున్న ఈ ప్రాంతం మొత్తం కూడా దట్టమైన అడవితో నిండి ఉండేది. అంతేకాకుండా ఈ దేవాలయం కూడా ఒక కొండపైన కొండ గుహలో ఉంటుంది. పూర్వం రోజుల్లో ఈ స్థలంలో ఋషులు, మునులు, సిద్ధ పురుషులు తపస్సు చేసేవాళ్ళంట. అత్యంత శక్తివంతమైన శివాలయంగా ఇది ఖ్యాతికెక్కింది. మరొక విశేషం ఏంటంటే మన తెలంగాణ యొక్క శ్రీశైలంగా కూడా ఈ దేవాలయం ప్రసిద్ధికెక్కింది. ఇంకొక విశేషం ఏంటంటే ఒక్క మహాశివరాత్రి రోజున మాత్రమే లక్ష యాభై వేల మంది భక్తులు వచ్చి ఈ స్వామివారిని దర్శించుకోవటం జరుగుతుంది. ఈ స్వామివారిని మనస్ఫూర్తిగా నమ్మి మనం ఏ కోరిక కోరుకున్నా సరే తప్పనిసరిగా ఆ కోరిక నెరవేరి తీరుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ దేవాలయానికి ఎదురుగానే మనకి ముచుకుంద నది ప్రవహిస్తూ ఉంటుంది, అంటే మూసీ నది. పూర్వం రోజుల్లో ఈ స్వామివారిని దర్శించుకోవటానికి వచ్చిన భక్తులందరూ కూడా ఈ నదిలో స్నానమాచరించి ఆ నదిలో ఉన్న చేపలకి ఆహారం పెట్టిన తర్వాత వచ్చి ఈ స్వామివారిని దర్శించుకునే వాళ్ళంట. అందువలన ఈ దేవాలయానికి మచిలేశ్వర్ దేవాలయంగా ప్రసిద్ధికెక్కడం జరిగింది. మహారాష్ట్ర నుంచి, కర్ణాటక నుంచి, బేగం బజార్ నుంచి ఈ స్వామివారిని కాలినడకన వచ్చి దర్శించుకునే వాళ్ళంట పూర్వం రోజుల్లో. ఉత్తర ద్వారం ఉన్న ఒకే ఒక శివాలయంగా ఇది ప్రసిద్ధికెక్కింది. ఈ కొండ గుహలో పూర్వం సిద్ధ పురుషులు స్వామివారి కోసం తపస్సు చేసుకొని స్వామివారి అనుగ్రహం పొందారు. అందుకోసమే ఈ దేవాలయంలోకి మీరు అడుగుపెట్టిన వెంటనే ఆ పాజిటివ్ వైబ్ అనేది మీరు తప్పనిసరిగా అనుభవిస్తూ ఉంటారు. ఒక కొండ గుహలో ఉంటుంది బ్రహ్మసూత్ర సహిత శివలింగాకారం. అత్యంత శక్తివంతమైన దేవాలయం ఇది. ఇక్కడికొచ్చి ఈ స్వామివారిని ఏ కోరిక కోరుకున్నా సరే అది తప్పనిసరిగా నెరవేరి తీరుతుందంట. ఈ దేవాలయానికి వీరభద్ర స్వామి క్షేత్రపాలకుడు. ఈ దేవాలయాన్ని గురించిన ప్రస్తావన అనేక పురాణాల్లో కూడా మనకు కనిపిస్తుంది. శివుడు ఇక్కడ స్వయంగా ఉన్నాడని, వీరభద్రుడు స్వయంగా ఇక్కడ కొలువు తీరి ఉన్నాడని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అతి శక్తివంతమైన దేవాలయం ఇది. మన హైదరాబాద్కి అతి దగ్గరలో ఉంది. ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడైన వీరభద్రస్వామినే ఎక్కువ మంది భక్తులు పూజించడం జరుగుతుంది. అందుకోసమే దీన్ని వీరన్న గుట్టగా కూడా భక్తులు పిలుచుకోవటం జరుగుతుంది.
ఈ దేవాలయంలో మనకి కనిపించే శివలింగాకారాన్ని సిద్ధ పురుషులు ప్రతిష్ఠ చేయటం జరిగింది. అందుకోసమే ఇక్కడికొచ్చి ఏ కోరిక కోరుకున్నా సరే ఆ కోరిక తప్పనిసరిగా నెరవేరుతుందంట. ఇక్కడ శివలింగాకారాన్ని ప్రతిష్ఠ చేసిన తర్వాత సిద్ధ పురుషులు అందరూ కూడా కలిసి వీరభద్రస్వామి మూలమంత్రాన్ని పఠించి వీరభద్రస్వామిని ఆవాహన చేయటం జరిగింది. వాళ్ళ భక్తికి మెచ్చిన వీరభద్రస్వామి నడుచుకుంటూ వచ్చి ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడుగా మారిపోయాడు. భూత ప్రేత పిశాచాల బాధలు పడేవాళ్ళు, అనారోగ్య సమస్యలతో బాధలు పడేవాళ్ళు, ఎంత ప్రయత్నం చేసినప్పటికీ నెరవేరని కోరిక ఉన్నవాళ్ళు ఎవరైనా సరే ఇక్కడికొచ్చి ఈ స్వామివారి సేవ చేసుకుంటే తప్పనిసరిగా ఆ కోరిక నెరవేరు తీరుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం.
భంగా నిజంగా సంగగమద భవభంగా తనయుడనేను తండ్రివి నువ్వు తనయుడనేను దయచూపు దరిచేర్చు నన్ను ధర్మ మార్గమున నడిపించు. శ్రీశైలవాస బాబా వినాథ, శ్రీశైలవాస బాబా.
సాధారణంగా మనం చూసే అన్ని శివాలయాలకి శివలింగాకారం ఉన్న పానమట్టం ఉత్తరం వైపున ఉంటుంది. కానీ ఈ ఒక్క దేవాలయంలో మాత్రమే పానమట్టం దక్షిణం వైపుగా ఉంటుంది. ఇలాంటి దేవాలయాలు చాలా అరుదుగా ఉంటాయి. చాలా శక్తివంతమైన దేవాలయాలుగా కూడా వీటిని చాలామంది పండితులు చెప్పటం జరుగుతుంది. ఈ శివలింగాకారాన్ని దర్శించుకున్న అనంతరం సజీవమూర్తిగా కనిపించే వీరభద్ర స్వామివారిని దర్శించుకుంటారు భక్తులు. మీరిప్పుడు చూస్తుంది ఆ వీరభద్ర స్వామివారిని. అత్యంత శక్తివంతమైన క్షేత్రం ఇది.